అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి పదహారో భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దాం. వెంకట్రావు సాయంత్రం దాకా మునగ తీసుకునే పడి ఉన్నాడు. జానకి ఆ పగలంతా స్నానం చేయక పొయ్యి మీద ఎవరు పడేసి స్నానానికి వెళుతూ ఎసరు పడేసి వెళుతూ అత్తతో, మీ అబ్బాయి లేస్తే మీరు పెట్టండి తింటాడు అంది. వాడికి పట్టుదల వచ్చిందంటే ఎవరు చెప్పినా వినడమ్మా, ఒకసారి తినను అన్నాడంటే ప్రాణం పోయినా ఒక్క పలుకు నోట్లో వేసుకోడు అంది అత్త చేతులు తిప్పుతూ. జానకి తెల్లమొహం వేసుకుని కాసేపు నిలబడి తర్వాత స్నానానికి వెళ్ళిపోయింది. జానకి వెళ్ళిందో లేదో, అమ్మా మంచినీళ్ళి అంటూ మంచినీళ్ళ కోసం వచ్చినట్టు వెంకట్రావు వంటింట్లోకి వచ్చాడు. గట్టు మీద కొత్త డబ్బా మూత తీసి చూశాడు. చటక్కన చేపెట్టి గుప్పెడు కారపూస తీసి నోట్లో పోసుకున్నాడు. మళ్ళీ గబగబా రెండు గుప్పెళ్ళు తిన్నాడు. ఆ డబ్బాలో మిఠాయి ఉంది చూడు అంది తల్లి కంఠం తగ్గించి. ఆ డబ్బా మూత కూడా తీసి ఒక ఉండ తీసుకున్నాడు. జానకి స్నానం చేసి వచ్చేటప్పటికి వెంకట్రావు వంటింటి ముందు వరండాలో నిలబడి మంచినీళ్లు తాగుతున్నాడు. జానకి అతని పక్క నుంచే గదిలోకి వెళ్తుంటే అతని దగ్గర యాలక పొడి వేసిన మిఠాయి పరిమళం వచ్చింది. చాలా ఆశ్చర్యపోయింది జానకి. మర్నాడు అతని చొక్కా ఉతుకుతుంటే జేబులో కారపూస కాడలు కనపడ్డాయి. నిర్ఘాంతపోయి ఎంతోసేపు తేరుకోలేకపోయింది. ఆ మర్నాడు మూర్తిగారిచ్చిన పెన్ను కనపడలేదు. టేబుల్ మీద సాయంత్రం చూస్తే అతని జేబులో ఉంది. ఇక నేను కమ్యూనిస్టునయ్యాను మూర్తి, నాకేదన్నా పని చెప్పు అన్నాడు సత్యం. జానకి వాళ్ళింటి నుంచి వెళ్ళిన తర్వాత మూర్తి ఇంట్లో. కమ్యూనిస్ట్ అయ్యావా, ఎప్పటి నుంచి అని నవ్వాడు మూర్తి. నువ్వు పెద్ద పెద్ద ఉత్తరాలు రాశావే రెండు, అదంతా చాలా కరెక్ట్ అనిపించింది అనుకో నాకు. అలా అయ్యావా కమ్యూనిస్టువి అని అన్నాడు. ఏ కాదా, నువ్వు చెప్పిందంతా ఒప్పుకుంటున్నారా? స్త్రీలు విముక్తి చెందాలంటే కమ్యూనిజం రావాలి అని ఒప్పుకున్నాను. స్త్రీల విముక్తికి కమ్యూనిజానికి ఏమిటి సంబంధం? కమ్యూనిస్టులైతేనే మక్కెలెరగదంటారు మొగుళ్ళని. మూర్తి గట్టిగా నవ్వాడు. ఇదా నీ కమ్యూనిజం అని చాలాసేపు నవ్వాడు. అయితే ఇంకా కొన్ని ప్రశ్నలు అడుగుతాను చెప్పు. నువ్వు కమ్యూనిస్టు అయ్యావని ఒప్పుకుంటాను. ప్రపంచంలో మొట్టమొదట ఏ దేశంలో కమ్యూనిజం ప్రారంభమైంది? అంతా దాకా మాత్రం తెలియదనుకున్నావా? రష్యాలో. ఎప్పుడు? ఎప్పుడో తెలియదు సత్యానికి. మరి పద్దెనిమిది వందల లేకపోతే పద్దెనిమిది వందల అమలోనో ఆరులోనో అని నదురు బెదురు లేకుండా చెప్పేశాడు. బేష్, చక్కగా చెప్పావు. పోనీ అమెరికాలో ఎప్పుడొచ్చిందో చెప్పు. ఛ, అమెరికా కమ్యూనిస్టు దేశం కాదు, నాకు ఆ మాత్రం తెలియదనుకున్నావా ఏటి? సరే, ఇంకే దేశంలోనన్నా కమ్యూనిజం వచ్చిందా? ఆ చైనాలో. ఎప్పుడు? సరిగా గుర్తులేదు. రష్యా విప్లవం సరిగా గుర్తుంది కానీ చైనా విప్లవం గుర్తులేదన్నమాట. ఏ?
రెండూ గుర్తుండాలని రూలుందేమిటి అని సత్యం కాసేపు దబాయించి మూర్తిని నవ్వించాడు. రష్యా చైనాల గురించి ఏమన్నా చదివావా అసలు? చదివాను లేదు, చదవకుండా చెప్తానా ఏంటి? లెనిన్ అంటే ఏమిటి? అదొక ఆయన పేరు. ఆయన ఏం చేసేవాడు? ప్రధానమంత్రి. ప్రధానమంత్రి అనేస్తే సరిపోదు, ప్రభుత్వంలో ప్రధానమంత్రి అని చెప్పాలి. ఇక అదేలే మర్చిపోయాను, ఇలాగయ్యావన్నమాట కమ్యూనిస్టువి అని మూర్తి సత్యం వీపు మీద ఒక చరుపు చరిచి, నోటికి ఏదొస్తే అదే మాట్లాడేస్తావా? లెనినేమో ప్రభుత్వంలో ప్రధానమంత్రి అని రెట్టించాడు. నువ్వే అన్నావు కదా, నువ్వేమంటావోనని అన్నాను. పోన్లే, ఒక తప్పు వచ్చిందిరే, ఇంకేం తప్పులు చెప్పలేదుగా. ఏదన్నా పని చేయాలని సరదాగా ఉందో నాకు. అయితే కార్మికులతో సమ్మెలు చేయించు. ఎలా చేయించాలో చెప్పు, చేయించేస్తాను. నాయనా, నీలాంటి ప్రబుద్ధులే తయారయ్యారులే ఇప్పుడు కమ్యూనిస్టులు అంటూ. ఓ అంటే ఆరాదు, తమ సిద్ధాంతం ఏమిటో తెలియదు, శత్రు సిద్ధాంతం ఏమిటో తెలియదు. ఘోరంగా ఉందో ఈ దేశంలో కమ్యూనిస్టుల పరిస్థితి. మూర్తి హఠాత్తుగా ఆగాడు. కొత్తగా కమ్యూనిజానికి ఆకర్షితుడవుతున్న వాడికి ఇలా చెప్తున్నాడేమిటా అని. సత్యం, ఏదన్నా పని చేస్తానన్నావు కదా, ముందు నువ్వు కమ్యూనిస్టు సిద్ధాంతం గురించి కనీసంగా నన్నా చదవాలి. ముందు చేయవలసిన పని అదే. ఏం చేయాలి? కమ్యూనిజం అంటే దోపిడీ చేసే స్వంత ఆస్తి లేని సిద్ధాంతం అని విన్నావా? ఆస్తి అంటే ఏమిటి? శ్రమ అంటే ఏమిటి? డబ్బు అంటే ఏమిటి? స్వంత ఆస్తి ఉండటానికి లేకపోవటానికి తేడా ఏమిటి? దానివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? వర్గభేదాలంటే ఏమిటి? దోపిడీ అంటే ఏమిటి? రాజ్యాంగం అంటే ఏమిటి? ఇలాంటి విషయాలు కనీసంగానైనా తెలుసుకోవాలి. ఇదే నేను నీకు ఇచ్చే పని అనుకో. ప్రసాద్ అని నాకు తెలిసిన కమ్యూనిస్ట్ ఒక అతను ఉన్నాడు. అతన్ని ఏమన్నా పుస్తకాలు అడుగుదామని ఒక వారం రోజుల కిందట వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అతన్ని అడిగితే అంత ఆచరణలోనే తెలుస్తుందో, ఏం చదవక్కర్లేదు, ముందు పనిలోకి దిగు అన్నాడు. ప్రసాద్ ఎవరు, ఏం చేస్తున్నాడు, అతనితో నీకు ఎలా పరిచయం అని మూర్తి ఆ వివరాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. మరి అతన్నే పని అడగకపోయావా? అప్పుడు నేను పుస్తకా పుస్తకాల కోసం వెళ్ళాననుకో, మరిచిపోయాను. మావోను ఎవరో పుస్తకాలు ఏవి చదవక్కర్లేదన్నట్ట. పుస్తకాలు చదవకపోతే ఎలాగోయ్? పుస్తకాలు చదవద్దని మావో చెప్పాడా? మరి ఆయనే ఎన్నో పుస్తకాలు ఎందుకు చదివాడు? పుస్తకాలు ఎందుకు రాశాడు? వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకోకుండా, ఆచరణలో సిద్ధాంతాన్ని పాటించకుండా కేవలం గ్రంథ పూజ చేయటం వల్ల లాభం లేదని మావో అన్నాడు. దాన్ని కొందరు కమ్యూనిస్టులు ఉత్తమ మెకానికల్గా అర్థం చేసుకుని మావో పుస్తకాలే చదవక్కర్లేదన్నాడని చెప్తూ ఉంటారు. ఇంతకీ మావో ఎవరో తెలుసా నీకు? సరిగా తెలియదు, చెప్పు.
చైనాలో కమ్యూనిస్టు విప్లవాన్ని నడిపిన నాయకుల్లో ముఖ్యుడు. చైనా కమ్యూనిస్ట్ పార్టీకి చైర్మన్గా ఉన్నాడు. రష్యాలో సోషలిస్టు విప్లవాన్ని నడిపిన లెనిన్కి, చైనా విప్లవాన్ని నడిపిన మావోకి కూడా అధ్యయనం మీద గొప్ప గౌరవం. వాళ్ళు చాలా సిద్ధాంత గ్రంథాలు చదివారు. పుస్తకాలు చదవక్కర్లేదని ఎవరో చెప్పారంటే నువ్వు నమ్మకూడదు, ఒప్పుకోకూడదు. నీకు నా మాటల మీద గురుంటే నేను చెప్పినట్లు విను. నేను కమ్యూనిస్ట్ని కమ్యూనిస్ట్ని అని ఎవరి దగ్గర అనకు. నీకు ఒక విషయం హెచ్చరించి చెప్పాలేమో అనిపిస్తోంది. ఈనాడు కమ్యూనిస్టులు రకరకాలుగా విడిపోయి ఉన్నారు, చెడిపోయి ఉన్నారు, రకరకాలుగా తప్పుదారుల్లో ఉన్నారు. కమ్యూనిస్టు సిద్ధాంతం అనేది నీకు కనీసంగానైనా బోధపడే వరకు నువ్వు ఎవరి పక్షానికి చేరద్దు. ఒక మనిషి దొరికాడంటే అతనికి సిద్ధాంత జ్ఞానం ఇచ్చి అతని అవగాహన బట్టి అతనితో ప్రవర్తించాలనే పద్ధతి ఇవాళ కమ్యూనిస్టుల్లో లేదు. ఆ మనిషిని తమ పక్షానికి చేర్చుకోవడానికి ఎన్ని అడ్డదారులు వీలైతే అన్ని అడ్డదారుల్లోనూ ప్రయత్నిస్తారు. నిన్నెవరైనా తమ వైపు చేర్చుకోవటానికి ప్రయత్నిస్తే ఆ ప్రయత్నాలు సాగనివ్వద్దు. ముందు కమ్యూనిజం గురించి సిద్ధాంత విషయాలు నేర్చుకోవటానికి ప్రయత్నించు. కొన్ని పుస్తకాలు చదువు. మొట్టమొదటి ఈ సంగతి నిన్ను అడగాలనుకున్నాను మూర్తి, మర్చిపోయాను. కమ్యూనిస్టులందరికీ ఒకే సిద్ధాంతం ఉంటుంది కదా, వాళ్ళు ఇన్ని రకాలుగా ఎందుకున్నారు? ఆ సంగతులు ఇప్పుడు అడగద్దు. కమ్యూనిస్టు సిద్ధాంతం గురించి కనీసంగానైనా తెలుసుంటేనే కానీ పార్టీల భేదాలు అర్థం చేసుకోలేవు. అర్థమయ్యే తట్టు చెప్పలేవా అంటావేమో, చెప్పలేను. ఈనాడు వర్గ పోరాటాలతో అవసరం లేకుండానే శాంతియుత పద్ధతుల్లో సమాజం మారుతుందని కొందరు అంటున్నారని చెప్తున్నాను చెప్తాననుకో. ఏమర్థమవుతుంది నీకు? వర్గ పోరాటం అంటే ఏమిటో తెలియాలి, సమాజం అంటే ఏమిటో తెలియాలి, శాంతి పద్ధతులను వాళ్ళు దేన్ని అంటున్నారో తెలియాలి. ఇలాంటి విషయాలన్నీ కొంచెం చదివి ఉంటావనుకో, అప్పుడైతే నేను చెప్పే దాని మీద ఎక్కడ ఏ ప్రశ్న అడగాలో తెలుస్తుంది నీకు. మరి నువ్వు ఏమీ చదువురాని కార్మికులకు కూడా చెప్తావు కదా, వాళ్ళ మొదటే ఇవన్నీ చదివి ఉంటారా వాళ్ళు? వాళ్ళకి మొదటి కమ్యూనిస్ట్ సిద్ధాంతం చెప్తామా? ముందు వాళ్ళ సమస్యల గురించి మాట్లాడతాం, ఆ సమస్యల మీదే పనిచేస్తాం. వాళ్ళకు కూడా ఈ సిద్ధాంతం అంతా క్రమంగా నేర్పవలసిందే. వర్గాలు, దోపిడీ, వర్గ పోరాటాలు ఇవన్నీ తెలియకపోతే ఇక కమ్యూనిజమే ఉంది. దోపిడీని, వర్గాలను అర్థం చేసుకోవటంలో కమ్యూనిస్టులు కూడా రకరకాలుగా అర్థం చేసుకోవచ్చు. నేను అన్నది ఏమిటంటే, ఏ సిద్ధాంతమైనా నీకు ఒకలాగా నాకు ఒకలాగా ఉండదు కదా. కమ్యూనిస్టు సిద్ధాంతం కమ్యూనిస్టులందరికీ ఒక్కలాగే ఉంటుంది కదా. కమ్యూనిస్టుల్లో ఇన్ని భేదాలు ఎందుకు ఉన్నాయంటున్నాను. అదే చెప్తున్నాను, సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవటంలో వచ్చే తేడాలు కొన్ని, అర్థం చేసుకున్న దాన్ని ఆచరించడంలో వచ్చే తేడాలు కొన్ని. ఇక్కడ సమస్య ఏమిటంటే, ప్రకృతికి సంబంధించిన విషయాలైతే అందరూ ఒకే రకంగా అర్థం చేసుకుంటారు. రెండు హైడ్రోజన్ అణువులు ఒక ఆక్సిజన్ అణువు కలిపి కలిస్తే ఏర్పడుతుంది అనే సూత్రాన్ని అందరూ ఒకే రకంగా ఒప్పుకుంటారు. ఈ సూత్రం ల్యాబొరేటరీ ప్రయోగాల్లో స్పష్టంగా కనపడుతూ అందరి కళ్ళ ముందు రుజువైపోతుంది క్షణాల్లో. కానీ సామాజిక విషయాలు సూటిగా అంత త్వర త్వరగా రుజువైపోతూ ఉండవు. ప్రయోగశాలల్లో కనపడవు. కమ్యూనిజం అంటే మానవ సంబంధాల్లో ఉన్న తప్పుల్ని, వైరుధ్యాల్ని చెప్పే సిద్ధాంతం కాబట్టి మానవ సమాజం అంతా దాని ల్యాబొరేటరీ వర్గ పోరాటాలే, దాని ప్రయోగాలు, దోపిడీ నిర్మూలనే దాని అంతిమ లక్ష్యం. ఈ మార్గాన్నంతా అర్థం చేసుకోవటంలోనూ తేడాలు ఏర్పడచ్చు, ఆచరించటంలోనూ తేడాలు ఏర్పడచ్చు. ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా ఆచరించాలో ఆ పుస్తకాల్లో చెప్తారు కదా. చెప్తారు. మార్క్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా రాయలేదు, అందరికీ ఒకే రకంగా రాశాడు. అయినా దాన్ని రకరకాలుగా అర్థం చేసుకుంటారు. వేరు వేరు దేశాల్లో పరిస్థితులు చాలా తేడాగా ఉంటాయి కదా. మార్క్స్ జనరల్గా చెప్తాడు కానీ ఏ దేశంలో ఎలా చేసుకోవాలో చెప్పడు కదా. ఒక దేశంలో కమ్యూనిస్టులు అందరూ కలిసి చర్చించుకోవచ్చు కదా, అది చేస్తారు. అది మాత్రం సరిగా జరగద్దు. తన వాదం సరిగా లేకపోతే దాన్ని వదిలేసుకునే నిజాయితీ ఉండద్దు. ఇది మరీ బాగుంది. నిజాయితీ లేకపోతే కమ్యూనిస్టులు ఎలా అవుతారు? అవుతారు. ఏది లేకపోయినా కమ్యూనిస్టులు అవుతారు, వాళ్ళు చెప్పేది వినేవాళ్ళుంటే. ఆశ్చర్యంగా ఉంది. కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యం కూడా కాదులే, ఒక్కొక్కసారి భేదాభిప్రాయాలని చర్చల ద్వారా పరిష్కరి పరిష్కరించుకోవటం కూడా సాధ్యం కాదు. కొంతకాలం జరిగాక అనుభవాల్ని చూసే పరిష్కరించుకోవాలి. అప్పటి వరకు భేదాభిప్రాయాలు ఉండవలసిందే కదా. సత్యం కమ్యూనిజాన్ని ఒక రకంగా వైద్యశాస్త్రంతో పోల్చచ్చు. జ్వరం గురించి తీసుకుంటే జ్వరం అంటే ఏమిటో, అందులో రకాలేమిటో వైద్యశాస్త్రం చెప్తుంది. కానీ సుబ్బారావుకి జ్వరం ఉందో లేదో, రామారావుకి జ్వరం ఉందో లేదో, సుందరమ్మ జ్వరం ఏ రకమో వైద్యశాస్త్రం చెప్తుందా? అదంతా వైద్యుడు గ్రహించుకోవాలి. దాన్ని బట్టి వైద్యం చేయాలి. వైద్యులందరూ ఒకే వైద్యశాస్త్రం చదివినా ఒకే రోగి విషయంలో వైద్యులు వేరు వేరు అభిప్రాయాలకు రావచ్చు కదా. ఏ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలన్నా ఆ రకం తేడాలు కొన్ని ఉంటాయి. అయితే కమ్యూనిస్టుల్లో భేదాలన్నీ కేవలం సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవటంలో భేదాలే అంటానికి వీలు లేదు. కమ్యూనిస్టులమని చెప్పుకుంటూనే అనేక మంది దోపిడీ దృష్టితోనే ఉంటారు. అందుకే కమ్యూనిస్టుల్లో రకరకాల భేదాలు వచ్చేస్తాయి. ఏమిటో చాలా గందరగోళంగా ఉంది. అదే మరి ఈ దశలో అయితే గందరగోళమే. కొంచెం చదివితే ఇంత గందరగోళం ఉండదు. ఏ సైన్స్ అయినా హఠాత్తుగా మధ్యలోంచి నేర్చుకోవాలి అంటే ఏమర్థమవుతుంది? మొట్టమొదట నువ్వు చేయవలసింది కొన్ని పుస్తకాలు పట్టుకుపోయి ఒక గుహలో కూర్చుని చదివే తపస్సు ప్రారంభించటం. ఈ తపస్సు దేవుడి కోసం కాదు, సిద్ధాంత జ్ఞానం కోసం. అప్పుడప్పుడు బయటకు వచ్చి మళ్ళీ కొన్ని పుస్తకాలు తీసుకుని గుహలోకి పోతూ ఉండు. సత్యం నవ్వుతూ వింటున్నాడు. కమ్యూనిస్టుల్లో ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఇన్ని గ్రూపులు ఉన్నాయి. ఎందులో అయినా చాలా ముఖ్య కార్యకర్తలు అనుకున్న వాళ్ళని అడిగి చూడు, మీ పార్టీ సిద్ధాంతం ఏమిటి, మీకు ఇతరులకు భేదాలు ఏమిటి అని అడుగు. ఒకళ్ళిద్దరు చెప్తారేమో, అది లేదో. మహా అయితే తమ పార్టీ పేపర్ చూస్తారు, ఒకటో రెండో డాక్యుమెంట్లు చూస్తారు అంతే. అవి కూడా క్షుణ్ణంగా చదవరు, వాటి గురించి చర్చించరు. శంఖంలో పోసింది తీర్థమైనట్టు తమ పార్టీ పేపర్ రాసిందే వేదవాక్కు.
ఎదర పార్టీ వాడు ఏం రాశాడో, వాడి ఆర్గ్యుమెంట్ ఏమిటో ఏమీ పట్టించుకోడు. అసలు పార్టీ నాయకుడు మొహం వైపు చూడకుండా స్వతంత్రంగా ఒక్క విషయం కూడా చదివి అర్థం చేసుకోరు. ఈనాడు కమ్యూనిస్టు పార్టీల్లో అధ్యయనం అంటే ఎంత హేళనం. పైకి కమ్యూనిస్టులు అని చెప్పుకుంటూ తిరుగుతారు, కానీ ఆ కమ్యూనిజం గురించి ఒక్క ముక్క తెలవదు. కమ్యూనిస్టు పార్టీలు, గ్రూపులు అన్నీ ఈ రకం కార్యకర్తల మీద ఆధారపడి ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చేరతాను అంటే నిన్ను ఏ కమ్యూనిస్ట్ పార్టీ అయినా మెంబర్గా చేర్చేసుకుంటుంది. నీకేం తెలుసునో ఏం తెలియదో వాళ్ళకి అక్కర్లా, ఒక శాలరీ దొరికితే చాలు. ఇదంతా నేను కమ్యూనిజం మీద వ్యతిరేకంతో మాట్లాడుతున్నా అనుకుంటున్నావా? కాదు. కమ్యూనిస్టుల మీద నా వ్యతిరేకత ముఖ్యంగా ఈనాడు పార్టీలకి, గ్రూపులకు నాయకత్వాలు వహించే పెద్దల మీద నా వ్యతిరేకత. పిచ్చి మొహం వేసేసుకుని వాళ్ళ వెంట పడతానేమోనని నీకు ఇదంతా చెప్తున్నాను. వాళ్ళ వెంటే కాదు, నా వెంట కూడా పడద్దు. మొదట సిద్ధాంతం కొంచెం చదువు. మూర్తి ధోరణి సత్యానికి ఆశ్చర్యం కలిగించింది. కమ్యూనిస్టుల మీద సత్యానికి ప్రత్యేక అభిమానమేమీ లేకపోయినా మూర్తి అలా మాట్లాడుతుంటే ఎందుకో నచ్చనట్టుగా అనిపించింది. మూర్తి మీద దురభిప్రాయం ఏదీ లేదు. అతను చాలా విషయాలు తెలిసిన వాడని, మాటలకి చేతలకి తేడా లేకుండా ప్రవర్తిస్తాడని, పేద రోగుల విషయంలో చాలా ప్రేమగా ఉంటాడని, ఇంకా చాలా విషయాల్లో సత్యానికి మూర్తి మీద గౌరవమే అయినా అతను కమ్యూనిస్టులను అలా విమర్శిస్తూ ఉంటే ఏదో పొరపాటు చేస్తున్నాడు అనిపిస్తోంది సత్యానికి. సత్యం, నా మాటలన్నీ నువ్వు వేదవాక్కుల్లాగా నమ్మాలని కాదు. రేపటి నుంచి నీకు కావలసిన అన్ని అనుభవాలు అవుతాయి. కొంతకాలం పాటు మాత్రం నేను చెప్పినట్టు జాగ్రత్తగా ఉండు. ఛ, నీ మాటలు నమ్మక కాదు మూర్తి, నీకన్నా నాకేం తెలుసు, ఊరికే అలా ఆలోచిస్తూ కూర్చున్నానంతే. ఏం పుస్తకాలు చదవమంటావు అని ఆతృతగా అడిగాడు సత్యం. ఏది దొరికితే అది చదువు. కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక చదువు, మార్క్సిస్టు తత్వశాస్త్రం చదువు, గతి తార్కిక చరిత్రక లౌకిక లౌకిక వాదాలు చదువు, ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమం చదువు. ఆగు ఆగు రాసుకుంటాను అని సత్యం మూర్తి టేబుల్ మీద నుంచి కాగితం పెన్ను తీసి మూర్తి చెప్తుంటే పెద్ద లిస్టు రాసుకున్నాడు. సత్యం, ఖచ్చితంగా చెప్పాలంటే అన్నిటికన్నా ముందు మార్క్స్ రాసిన క్యాపిటల్ పుస్తకమే చదవాలి. అసలు మార్క్స్ ఎవరో తెలుసా? కమ్యూనిజం గురించి చెప్పింది ఆయనే కదా. ఆయన కన్నా ముందు ఇంకా కొందరు చెప్పారు, కానీ ఆ సిద్ధాంతాన్ని సరైన పద్ధతిలో చెప్పింది మార్క్స్. దాన్ని క్యాపిటల్లో చెప్పాడు. క్యాపిటల్ అంటే పెట్టుబడి. మార్క్స్ పెట్టుబడిదారి విధానం గురించి పరిశీలిస్తూ శ్రమ దోపిడీ జరుగుతుందనే సంగతి కనిపెట్టాడు. దోపిడీ అనేది ఈనాడే కాదు, ఎన్నో వేల సంవత్సరాల కిందటి నుంచే ఉంది. కానీ దాన్ని కనిపెట్టడం మార్క్స్ ద్వారా పెట్టుబడిదారి విధానంలోనే జరిగింది. శ్రమ దోపిడీ ఎలా జరుగుతుందో, దాన్ని ఎలా తీసేయాలో అంతా వివరంగానే చెప్పాడు. ఇంకా కొన్ని వివరాలు లేని చోట మనమే చర్చించి అర్థం చేసుకోవాలి. కమ్యూనిజం అంటే సమసమాజం కదా, శ్రమ దోపిడీ జరగకుండా చేయటమే దానికి మార్గం. మరి ఈ భాగం ముగిద్దాం. Thank you.